విన్నా మీకేమైనా ప్రత్యేకమైన మీకేమైనా ప్రత్యేకమైన క్వశ్చన్లు ఉన్నాయా, లేకపోతే ఆయన మాట్లాడిన దాని మీద చెప్పమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మాట్లాడింది స్పందించండి, ఎందుకంటే ఆ మధ్యాహ్నం మీ పార్టీ నుంచి బొత్స మాట్లాడారు, మీడియా ప్రెస్ మీట్ పెట్టారు, ఆ పొత్తు గురించి ఆయన ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఎస్పెషల్లీ అప్పట్లో కట్టప్తో పోల్చారు chandrababu నాయుడిని అని చెప్పి ఆయన కామెంట్స్ చేస్తున్నారు.
వ్యక్తి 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 పార్టీలో కూడా వ్యక్తులు వ్యక్తులు మాట్లాడేటప్పుడు భాష భావజాలం డిఫరెంట్ గా ఉంటది. సరే,
మళ్ళీ మ్యూట్ లోకి వెళ్ళినట్టున్నారండి, వినిపించట్లా.
ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి వరకు మీరు దేశ తెలుగుదేశము bjp janasena లు కలిసి రాష్ట్రానికి వనగూర్చిన ప్రయోజనాలకు మించి మీరు కొత్త ప్రయోజనాలు ఏమి తేబోతున్నారు అనేది ప్రధానమైన ప్రశ్న. రెండోది ఏంటంటే, రెండోది ఇప్పుడు మా పార్టీలో మా ముప్పై సీట్లు మా ఇరవై సీట్లు గోల మీకు ఎందుకు అంటే, ఖచ్చితంగా మీకు నేను గత మూడు నాలుగు డిబేట్లలో మనం మాట్లాడినప్పుడు కూడా నేను ఖచ్చితంగా అది మా వైసీపీ పార్టీకి సంబంధం లేని విషయం. ఎందుకంటే కాకపోతే ఒక డిబేట్లో రాజకీయ చర్చగా వచ్చినప్పుడు పావలాలో పావలానో లేకపోతే మరి అంత నీచంగా bjp ఉందా అని మాట్లాడటంలో తప్పులేని విషయం. అలాగని చెప్పి సందర్భోచితమైన వ్యాఖ్యానాలే తప్ప వాళ్ళ అంతర్గత విషయాల్లో మేము జోక్యం చేసుకున్నట్టు ఎంత మాత్రం కాదని నా మనవి. ఇక మూడోది, మేడం చెప్పారు మేము రాష్ట్రానికి ఇన్ని రకాలుగా దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రయోజనాలు చేశాము అని. అదే మీ స్లోగన్ అయితే అదే ఖచ్చితంగా bjp మేము ఏ రాష్ట్రానికి చేయనంత మేలు మేము ఖచ్చితంగా
మళ్ళీ మ్యూట్ లోకి వెళ్ళారండి
మన రైల్వే జోన్ ఇంతవరకు ఇవ్వలేదు. నెగిటివ్ పాయింట్స్ కూడా చెప్పుకుంటే బాగుంటది. అయితే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ ఐదు సంవత్సరాల పరిపాలన
విజయ్ గారు, కంటిన్యూస్ గా మ్యూట్ అవుతున్నారు మీరు.
కూడా ఏమీ లేవు. ప్రభుత్వాల పరంగా, రాష్ట్ర ప్రభుత్వాల పరంగా ఇక్కడికి రావాల్సినటువంటి వాటిని ఆయన తీసుకురాగలిగారు. ఆయన ఇవ్వాల్సిందంటే ఆయన ఉదారంగా ఇచ్చారనేటువంటి ఒక ఇదైతే ఖచ్చితంగా ఉంది. అంతే తప్ప వాళ్ళ రాజకీయాల్లో పొత్తుల విషయానికి వచ్చిన తర్వాత కొన్ని ఖచ్చితమైనటువంటి ఆ వ్యాఖ్యానాలు వ్యాఖ్యలు ఖచ్చితంగా వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర సాయం లేకుండా రాష్ట్రాలు మనుగడ సాగించలేవు అసలు. అయితే ఇక్కడ గమ్మత్తుగా ఏంటంటే bjp ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కొత్త నినాదం ఏంటంటే ఫెడరల్ ప్రజాస్వామ్యం, భారతదేశ ప్రజాస్వామ్యం ఫెడరల్ ప్రజాస్వామ్యం. రాష్ట్రాల నుంచి వనగూడినటువంటి పన్నులు, రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆదాయాలని కన్సాలిడేట్ చేసుకొని కేంద్ర ప్రభుత్వం తన పరిధిలో పెట్టుకొని కేంద్రానికి కొత్తగా వచ్చే ఆదాయాలు లేవుగా, అన్ని రాష్ట్రాల మీద వచ్చేటువంటి ఆదాయాలను కన్సాలిడేట్ చేసుకొని పెద్దన్న పాత్రలో సమన్వయం చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా అది bjp ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఎవరంటే వాళ్ళు చేయాల్సింది రాష్ట్రాల అభిప్రాయాలు రాష్ట్రాల అభిప్రాయాలని ఖచ్చితంగా ఆ తీసుకోవాల్సిన అవసరం, వాళ్ళని వాటికి ప్రయోజనాలు వనగూడాల్సినంత అవసరం. ఆ ప్రక్రియలో భాగంగా ఆ ప్రక్రియలో భాగంగా ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు పనిచేస్తారే తప్ప ఇది జగన్ గారు ఇచ్చారు అంటే సంక్షేమ పథకాల్లో జగన్ గారి జేబులో సొమ్మేం కాదు, అలాగే మోడీ గారు ఇచ్చారంటే మోడీ గారి జేబులో సొమ్మేం కాదు. ఫెడరల్ ప్రభుత్వాన్ని వ్యక్తి పూజ అనేది రాజకీయాల్లో కాసేపు నేను పక్కన పెడితే నా వ్యక్తిత్వాన్ని విరుద్ధంగా అది ఎవరైనా ఇవాళ ఆయన చేశాడు, ఈయన చేశాడు, మేం చేశామంటే రాజకీయాల మీద కనీస అవగాహన, రాజకీయాల పట్ల ఫెడరల్ ప్రజాస్వామ్యం పట్ల ఏ రకమైనటువంటి విశ్లేషణ లేనటువంటి వాళ్ళు మోడీ ఇచ్చేశాడు, మోడీ ఇచ్చేసి మోడీ ఇచ్చేసిన మోడీ ఇచ్చిన మాట వెంకన్న సాక్షిగా పది సంవత్సరాల ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదాలో మరి మరి జగన్ మేము కూడా చెప్పాం, ఇరవై ఐదు ఇరవై ఐదు మంది మాకు వచ్చి ఉంటే మేము తీసుకురాగలుగుతామని. అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఎందుకు చేయలేకపోయానని చెప్తాం, ఉన్న పరిస్థితుల్లో కలిసి పనిచేసుకోవడం ఎందుకు వెళ్ళలేకని చెబుతున్నాం. ఈ విషయంలో bjp మేము మొదటి నుంచి మేము ప్రత్యేక హోదా ఇవ్వలేము, మాకు ఒక క్లారిటీ ఉంది, మాకు ఇదని bjp చెబుతానే ఉంది. మేము వీలైనంత వరకల్లా ఆ ప్రస్తావన తీసుకురావడానికి మేము చెబుతానే ఉన్నాం. ఇక్కడ బ్లేమ్ చేసింది ఎవరయ్యా, బ్లేమ్ చేసి రెండు పక్కల డ్రామా ఆడుతుంది ఎవరయ్యా అంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీ. ఆ టీడీపీ పార్టీ ఏం చేసింది, ప్రత్యేక హోదా వచ్చేదాన్ని ప్రత్యేక ప్యాకేజీ కింద మార్చేసుకొని తన విధానాలని తన సిద్ధాంతాలని తాకట్టు పెట్టుకొని ఆ రోజు ధర్మ పోరాట దీక్ష, లేకపోతే ఇంకో పోరాట దీక్ష, ఆ పోరాట దీక్ష, ఈ పోరాట దీక్ష చేసి ఇవాళ జగన్ రెడ్డి ప్రత్యేక హోదా తాకట్టు ఎందుకు, ప్రత్యేక హోదా ఎందుకు తేలేకపోయాడని ప్రశ్నిస్తున్నటువంటిది ఈ తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీకి వంతపాడుతూ ఆయన దగ్గర పావలా సీట్లు తీసుకున్న ఆయన దగ్గర పావలా సీట్లు తీసుకొని ఉన్న గౌరవాన్ని పోగొట్టుకుందేమో bjp అనేటువంటిది మా బాధే తప్పితే bjp టీడీపీతో గెలిస్తే మాకెందుకు, టీడీపీ జనసేనతో గెలిస్తే మాకెందుకు? మా నినాదం మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి, మీరు అన్యాయం చేశారంటే మా నినాదమే మేము మేలు చేస్తే ఓట్లేయమని అడుగుతున్నప్పుడు మీరేం మేలు చేశారు? టీడీపీ bjp కలిసి ఉమ్మడిగా, టీడీపీ bjp janasena కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఈ మేలు చేశాం.
అంటే ముగ్గురు కలిసి పోటీ చేస్తే మీకేం నష్టం లేదు అంటారు,
ఈ మేలు మించిన మేలు, ఈ మేలుకు మించిన
రెండు
అంతేనా విజయ్ గారు?
మేలు
వేల రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కి
విజయ్ గారు విజయ్
చేయబోతున్నాం అనేటువంటి
విజయ్ కుమార్ గారు రెండు వేల
గారు
చెప్పకుండా మీకు ఎంతున్నాము, మీకేమవుతున్నాము, ఇవన్నీ అంటే ఖచ్చితంగా ఏం చేయబోతున్నాం అనే విషయాన్ని మీరు చెప్పలేకపోతున్నారు.
పంతొమ్మిది ఎలక్షన్స్ కి ఆరు నెలల ముందల మేము ప్రత్యేక హోదా తెస్తాము, మాకు కానీ ఇరవై ఐదు సీట్లు ఇస్తే చింపేస్తాము ఆరేస్తాము అని చెప్పేసి మీ ఎంపీల చేత రిజైన్ చేయించారు కదా, మీ ఎంపీల చేత రిజైన్ చేయించారు.
ఇక ఏం చేయలేదని మాట రాక లేకపోగా ఆ జగన్ చేశారు. జగన్ ఎందుకు ఏం చేయాలి? జగన్ ప్రజలు ప్రజలకు మేలు జరగకపోతే ప్రజలు దించుతారు, మీరు దించేదే ఉంది.
మాకు ఇరవై ఐదు సీట్లు ఇస్తే ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రత్యేక హోదా గురించి అడిగిన దాఖలాలు లేవు.
ముప్పై సీట్లు ముప్పై కాదు అరవై ఇచ్చుకోండి. chandrababu నాయుడు బీజేపీకి బీజేపీకి జనసేన యాభై సీట్లు పైగా ఇచ్చారు.
ఏ రోజు పోయినా కూడా మీరు అమిత్ షా దగ్గర, మోడీ గారి దగ్గర మీ బెయిల్ గురించి, మీ మీ బెయిల్ రద్దు కాకుండా గురించి మాట్లాడుకుని రావడం, అప్పుల గురించి అడుక్కోవడం తప్ప ఏ రోజైనా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా గురించి ఒక్కసారైనా మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను.
అంతకంటే ఏమండి, అది ప్రభుత్వ పరమైన చర్చలో దాకా జగన్ జరిగిన జగన్ bjp కుమ్మక్కయ్యారని మాట్లాడిన మీరు ఇవాళ ఆ విషయాన్ని మీరు కుమ్మక్కయ్యి మీరు కుమ్మక్కయ్యి ఇవాళ ఆ విషయాన్ని ఒక రకంగా క్లియర్ కట్ గా జగన్ బయటకు
ఒక్కసారైనా ఢిల్లీలో
ఒక్క నిమిషం అండి.
తీసుకొచ్చారు.
ప్రధానమంత్రి మోడీ గారిని కానీ అమిత్ షా గారిని
bjp bjp
బాలగురుస్వామి గారు
కానీ కలిసి బయటకు వచ్చిన తర్వాత
bjp జగన్ కలిసి మమ్మల్ని చేయలేని
బాలగురుస్వామి గారు
ఒక్కసారైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఫలాంది అడిగామని
chandrababu అని చెప్పిన మీరు ఇవాళ
బాలగురుస్వామి గారు
చెప్పి మీ
అదే chandrababu
ఒక్క నిమిషం అండి.
నాయకుడు ఎప్పుడైనా చెప్పాడండి?
అదే chandrababu వెళ్ళి అక్కడ ఏం
దేనికి ఇవన్నీ
మీ టైంలో
పట్టుకున్నారో మాకు తెలియదు.
మాట్లాడతారు మీరు?
మీరు మాట్లాడారు, ఒక్కసారి విజయ్ గారికి కూడా అవకాశం ఇవ్వాలి, తర్వాత మీరు రెస్పాండ్ అవ్వండి.
మాట్లాడను. కానీ ఓవరాల్ గా ఏంటంటే జగన్ కి బీజేపీకి, జగన్ కి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాలు, ఒక నిధులు సేకరించుకు నిధులు తెచ్చుకోవడంలోనూ, నిధులు ఇచ్చుకోవడంలోనూ, పుచ్చిపుచ్చుకోవడంలోనూ సత్సంబంధాలే తప్ప రాజకీయపరమైన వివాదాలు లేవు. ఇవాళ తెలుగుదేశంతో వాళ్ళు గెలిచారు కాబట్టి bjp ఖచ్చితంగా ప్రత్యర్థిగానే చూడాల్సి వస్తుంది. ఆ క్రమంలో మరి విమర్శలు వస్తాయి, అన్నీ వస్తాయి, అంతే తప్ప మేము వాడేసుకుంది లేదు, విడదీసుకుంది లేదు. మా కుటుంబం మేము, అన్నగారి కుటుంబం అని ఉంది ఒకటి, అన్నగారి కుటుంబంలో అన్నగారు అన్నగారు వెళ్ళిపోయారు, అన్నగారి కుటుంబ సభ్యులు కూడా లేరు.
విజయ్ గారు, విజయ్ గారు ఒక్క నిమిషం. విజయ్ గారు, విజయ్ గారు నిజంగానే నిజంగానే మీరు కేంద్రం కేంద్రంలో ఉన్న బీజేపీని క్వశ్చన్ చేయగలుగుతారా?
ఇవన్నీ కుటుంబాల గురించి ఎందుకు రాజకీయాల్లో మనం క్లియర్ గా రాజకీయపరమైన విమర్శలు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే రాష్ట్ర పార్టీ అంటే రాష్ట్రంలో ఉన్న పార్టీ నేతల్ని కాదు, bjp ఏదైతే రాష్ట్రంలో ఉందో కేంద్ర నేతల్ని మీరు ప్రశ్నించగలుగుతారా, కౌంటర్ చేయగలుగుతారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ వస్తున్నాయి, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తున్నారు.
అరే కలిసి నాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నేతల చేతిలో ఏముందమ్మా?
సో మరి మీరు ప్రశ్నించగలరా?
రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నేతల చేతిలో, రాష్ట్ర రాష్ట్ర bjp నేతల చేతిలో ఏముంది?
మీరు అడిగారా?
పొత్తులే కదా మొదటి నుంచి సుజనా చౌదరి, సీఎం గారు, పురంధరేశ్వరి గారు వీళ్ళంతా ఎవరు?
ఏమండి?
తెలుగు bjp వాళ్ళేనా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఈ నాయకుల్లో? ఆర్ఎస్ఎస్ నాయకులకి bjp న్యాయం జరుగుతూ చేయగలుగుతుందా? అది అది కదా చర్చ అక్కడ జరుగుతా ఉంది. ఇప్పుడు బీజేపీకి వచ్చిన ఆరు సీట్లలో నిజంగా బీజేపీకి బీజేపీకి జీవితకాలం అంతా శ్రమించినటువంటి ఆరుగురు నిజమైన bjp వాళ్ళకి సీట్లు ఇచ్చి bjp నిలబెట్టిన రోజున, ఆ నిలబెట్టిన వాళ్ళని టీడీపీ జనసేనలు గెలిపించిన రోజున మాట్లాడదాం ఇవన్నీ. మళ్ళా తెలుగు bjp రాదు, బీజేపీకి ఒక సిద్ధాంతం ఉందని చెప్పుకునేటువంటి పార్టీ తెలుగు bjp
మ్యూట్ అయ్యారండి మళ్ళీ. ఓకేనండి, ఓకే. ఒక్కసారి janasena శివపార్వతి గారితో కూడా మాట్లాడదాం. విజయ్ గారు,
కాదు. కాకపోతే జగన్
ఆయన ఎవరిని మాట్లాడించేలా లేరు, ఆయనే మాట్లాడు.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సదాయాలు
వన్ మ్యాన్ షో
విజయ్ గారు,
నిధులు ఇవ్వండి.
లాగా వాళ్ళ నాయకుల్లాగా వన్ మ్యాన్ షో అంతా.
అది కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాలు మాత్రమే చూడాల్సిన అవసరం ఉంటది. మీకు అవసరం ఇచ్చినప్పుడేమో వాళ్ళు కుమ్మక్కయ్యారంటారు, మీకు అవసరమైనప్పుడు వాళ్ళు కాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళు కింద పడేస్తారు, పొలంలో అంటారు, వాళ్ళు లేస్తాడు, పూలు చల్లుతారు, కాళ్ళు పెట్టుకుంటారు, ఇంకా ఏ ఏ చెప్పలేదు చెప్పుకున్నారు,
విజయ్ గారు ఒక్క నిమిషం మీరు ఆగండి, శివపార్వతి గారితో కూడా మాట్లాడదాం. ఓకేనండి, ఓకే ఓకే. ఒక్కసారి
విజయ్ గారు
చాలా మంది చెప్పుకుంటా
శివపార్వతి
చాలండి, ఇంకా మా-
ఉన్నారు.
గారితో కూడా మాట్లాడదాం
మాకు కూడా అవకాశం
ఇవన్నీ మాకు అవసరం లేదండి.
ఒక్కసారి.
ఇవ్వండి.
ఓకేనండి శివపార్వతి గారు. సో మరి ఇప్పుడు ఆ ఇంతకు ముందు బాలగురుస్వామి గారు కామెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి, విన్నారు కదా.
ఆ, విజయ్
pawan kalyan pawan kalyan గురించి కొంచెం ఘాటుగానే కామెంట్స్ చేశారు ఇంతకు ముందు, ఆయన గుర్తుందో లేదో, నెల తక్కువ రాజకీయాలు ఇలాంటివన్నీ కూడా మాట్లాడుండారు.
ఉమ్.
సో దాని గురించి మీరు స్పందించాలి. అట్ the same time ఇప్పుడు ఆల్రెడీ bjp ఎక్కడెక్కడ ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తూ వాళ్ళకి కొంత క్లారిటీ ఉన్నట్టుగా అనిపిస్తోంది. అరకు కావచ్చు, రాజమండ్రి కావచ్చు, నర్సాపురం కావచ్చు, తిరుపతి, హిందూపూర్, ఇలా విశాఖ, విజయవాడ, ఇలా కొన్ని పేర్లు వాళ్ళు పర్టికులర్ గా వాళ్ళు కోరుకుంటున్నారు. అక్కడే వాళ్ళు ఆ పార్లమెంట్ సంబంధించి లోక్సభకి పోటీ చేయడానికి bjp అని అంటున్నారు. నిజంగా అక్కడి నుంచి పోటీ చేస్తే మీకు ఓకేనా?
డామ్ షూర్ గా అండి, bjp పార్టీ ఏ డెసిషన్ అయితే తీసుకుందో అబ్జల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను ఒప్పుకోను. ఎందుకంటే వైజాగ్ లాంటి ప్రాంతంలో ఎంపీగా bjp కేంద్ర అధిష్టానానికి సంబంధించిన వాళ్ళు ఎంపీగా ఉంటే ఆ ప్రాంతానికి నిధులు కానీ కేంద్ర సపోర్ట్ కానీ ఎక్కువగా చేసుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది. సో ఆ ప్రాంతాలను కూడా రైల్వే జోన్ కానీ, ఇప్పుడు విశాఖ స్టీల్ కానీ ఇట్లాంటి వాటిని ఆ కొంచెం కాపాడుకోవడానికి, అలాగే కేంద్ర సహాయ సహకారాలు పొందడానికి ఆ ప్రాంతాలని ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొన్ని వాంటెడ్ ప్లేసుల్ని bjp చూజ్ చేసుకోవడం జరిగిందని నాకు అనిపిస్తుంది. నాకు నేను గమనించిన దానిలో ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీ చైర్మన్ మాకు కావాలని అడగడం, it's hundred percent right decision అని నా నా ఒపీనియన్. ఎందుకంటే గతంలో టీటీడీ మీద చాలా ఏ ప్రభుత్వం ఉన్నా ఎప్పుడూ వివాదాలే, దాని మీద ఎప్పుడూ విమర్శలే వస్తాయి. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉన్నా టీటీడీని ఒక ఏటీఎం లా చూస్తారు. అది ఒక హిందూ ధార్మిక ప్రాంతంగా, ప్రసిద్ధ క్షేత్రంగా, పుణ్యక్షేత్రంగా ఎలాంటి చర్యలు తీసుకోబడట్లేదు అనేది మాత్రం వాస్తవం. సో గత టీడీపీ ప్రభుత్వంలో కూడా కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి టీటీడీ మీద, పింక్ డైమండ్ అని రకరకాలుగా. అలాగే ఇప్పుడు నల్లమల ఫారెస్ట్, అందులో దొరికే ఎర్రచందనం చాలా చాలా కాస్ట్లీ. That sandal sandal అంతా ఎలాగ స్మగ్లింగ్ జరుగుతుందో, ఆ ఎర్రచందనం ఎలా స్మగ్లింగ్ జరుగుతుందో, ఏ ఏ స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా దాన్ని నివారించలేకపోయింది అనేది మాత్రం వాస్తవం.
ఎర్రచందనం ఎర్రచందనం ఆ క్వాలిటీ ఎక్కడా ఉండదు అంటారు ఎక్కడ చూసినా.
అదే అక్కడ ఆ ప్రాంతంలో టీటీడీ కనుక వాళ్ళ ఆధీనంలో ఉంటే ఆ దేవస్థానానికి సంబంధించిన భూములు కానీ, ఆ ఆ నల్లమల ఫారెస్ట్ కూడా ఎక్కువ ఏడు కొండలకి సంబంధించిన ఫారెస్ట్ ఏరియాలో కూడా ఇలాంటి ఎర్రచందనం ఏదైతే స్మగ్లింగ్ జరుగుతుందో దాన్ని కూడా నివారణ చర్యలు తీసుకునే ఆస్కారం ఉంటుందని మేము బలంగా
అంటే ఇక్కడ ఇక్కడ శివపార్వతి గారు ఇక్కడ ఆ నిజంగా అంటే మీ కూటమి విజయం సాధించింది అనుకోండి, ఇన్ కేస్ సో సాధించినప్పుడు టీటీడీ చైర్మన్ పదవి ఖచ్చితంగా bjp వారికే దక్కుతుంది. అయితే మీకు తెలుసు కదా, హిందూ హిందూ మీదే నడుస్తూ ఉంటుంది, హిందూయిజం మీదే bjp అంతా కూడా నడుస్తూ ఉంటుంది.
అది వాళ్ళు చూపించిన వ్యక్తులకి
మరి అలాంటప్పుడు మరి ఆ టీటీడీలో చాలా మంది హిందూయేతరులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమవుతుందన్న ఒక క్వశ్చన్ మార్క్ వాళ్ళకు ఉంటుంది కదా.
అవును అవును టీటీడీలో హిందూయేతరులు ఉండాలి ఉండాలి అనేది మరి అది ఎక్కువ ఎంత ఎంత పాళ్ళు సమంజసం మనం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే హిందూయేతరులు హిందూ ధర్మాన్ని రక్షిస్తారు అనే దానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. సో హిందువులే కనుక ఉంటే ఆ ప్రాంతాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు, మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటారు. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా గుళ్ళును కూలగొట్టడం జరుగుతుంది. సాక్షాత్తు రాముల వారి శిరోఖండనం జరిగింది, నలభై గుళ్ళు ధ్వంసం అయిపోయాయి. అలాగే బాబు గారి కాలంలో కూడా గుళ్ళు ధ్వంసం అవలేదని నేను అనను.
ఓకేనండి,
అప్పుడు కూడా రోడ్డు వైండింగ్ లో కానీ బిల్డింగ్ వైండింగ్ లో కానీ అప్పుడు కూడా అప్పుడు కూడా గుళ్ళు పడగొట్టడం జరిగింది.
టైం లేదు, టైం తక్కువ ఉంది. మన bjp నుంచి సుహాసిని గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడాలి.
సో ఇలాంటి విషయాల్లో, ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ లో bjp మాత్రం బలమైన బలమైన అస్త్రాలను సంధిస్తుంది.
ఒక్క నిమిషం అండి శివపార్వతి గారు, శివపార్వతి గారు ఒక్కసారి మనం సుహాసిని గారితో మాట్లాడదాం.
కాబట్టి సో తిరుమల దేవస్థానం అనేది bjp.
ఒక్కసారి ఒక్కసారి సుహాసిని గారు ఫైనల్ గా కన్క్లూడ్ చేయాలండి, ఏం చెప్తారు ఈ పొత్తులు సీట్లకు సంబంధించి?
ఆ యామిని, ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు ఒకటి ఈ క్వశ్చన్స్ కే ఆన్సర్స్ చెప్పమంటున్నారు కాబట్టి ఆ వైసీపీ వారు ఏమన్నారంటే సమన్యాయం చేయాలి అన్నారు. సమన్యాయం కాదు, ప్రత్యేక న్యాయమే ఆంధ్రప్రదేశ్కి జరుగుతుంది. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్ ఉత్తరప్రదేశ్ లో వన్ థర్డ్ కూడా ఉండదు. బట్ ఉత్తరప్రదేశ్ కన్నా ఉత్తరప్రదేశ్ కి పదిహేను లక్షల ఇల్లు కేటాయిస్తే ఇక్కడ ఇరవై మూడు లక్షల ఇళ్లు కేటాయించారు కాబట్టి అది సమన్యాయం కన్నా ఎక్కువ ప్రత్యే ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరిగింది.
టైం లేదండి, ఒక్క థర్టీ సెకండ్స్ లో కన్క్లూడ్ చేయాలి.
ఇక్కడ బీజేపీయా లేకపోతే టీడీపీ బీజేపీ అని అడుగుతున్నారు. అలా ఉండదండి. అలా అయితే వైసీపీయా కాంగ్రెస్ వైసీపీయా అని కూడా మేము అనొచ్చు. సో ఈ సర్వ సహజంగా రాజకీయం అంటే మార్పులు చేర్పులు జరుగుతాయి, కొన్ని మనం చూస్తున్నాం, దానిపైన డిస్కషన్స్ వల్ల ఉపయోగం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అదేంటి bjp వస్తే హిందూ మతము అలాగా అన్నది యాజ్ అన్ యాంకర్ అంటే I don't think that's the proper question. ఎందుకంటే త్రిపుల్ తలాక్ ఎప్పుడైతే రద్దు చేశామో
ఇది నా క్వశ్చన్ కాదండి, ఇది నా క్వశ్చన్ కాదు, బీజేపీకి బయట నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్స్. నేనేం అడిగినా కానీ బయట నుంచి వచ్చే క్వశ్చన్స్ ఇక్కడికి వస్తాయి.
అదే okay no no I I'm telling you, మీరే కాదు ఏదో ఎవరో అడిగారు అన్నట్టుగా అడగడం అన్నది ఇది తప్పండి. ఎందుకంటే త్రిపుల్ తలాక్ తీసేసి ముస్లిం బాయి బెహన్ కి న్యాయం చేసింది భారతీయ జనతా పార్టీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా
సో అది కరెక్ట్ కాదు. యా అందువల్ల ఏమవుతుందంటే ఇది అదేం లేదండి, మత రాజకీయం కాదు, మతపరమైన రిజర్వేషన్ అది మరి అగేన్స్ట్ కాన్స్టిట్యూషన్, అది ఇంకొకళ్ళు ఎందుకు చేస్తున్నారు? సో ఇంపార్టెంట్ గా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ మనం ఏది చేయాలో అదే చేస్తూ మన దేశ గౌరవాన్ని రాష్ట్ర గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళడమే భారతీయ.
ఓకేనండి, కన్క్లూడ్ చేద్దాం.